Hi guys, welcome back to Aadhya vlogs twenty twenty two. ఈరోజు అటుకులతో కమ్మనైన మిర్చీలు అయితే చేయబోతున్నాను. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. ఇన్స్టాంట్గా అయితే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఒకసారి మీకు అక్కడ చూస్తేనే కనిపిస్తుంది కదా ఎంత క్రిస్పీగా ఉంటాయో. లోపల మిర్చి కూడా క్రిస్పీ క్రిస్పీ అయిపోతుంది. సో వెంటనే దాంతో తినేసేయచ్చు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక కప్పు అటుకులతో కమ్మనైన ఈ మిర్చీలు అయితే చేసేసుకోవచ్చు చాలా సింపుల్ పద్ధతిలో అయితే. సో ఎలానో చూసేద్దాం. Let's get start the video. ముందుగా నేనైతే ఒక కప్పు శనగపిండి అయితే తీసుకున్నాను. మీకు ఆ కప్పు కూడా చూపిస్తాను. ఈ కప్పు కరెక్ట్ శనగపిండి దీంతో తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతో ఈ లైట్ పోహా అయితే తీసేసుకోవాలి. తీసుకొని దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇదంతా పొడి పొడిగా ఉంటుంది కదా, ఈ పౌడర్ అంతా ఈ పిండిలో యాడ్ చేసేసుకోవాలి. అండ్ దాంతోపాటు కొన్ని పుట్నాలు కూడా యాడ్ చేసుకోవాలి. పుట్నాలను కూడా మిక్సీ పట్టేసుకొని ఈ పిండినంతా ఇందులోకి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి కొద్దిగా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మెయిన్గా మనం క్రష్ చేసిన వాము అయితే వేసుకోవాలి. వాము వేసుకున్న తర్వాత కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి, సోడా. సో సోడా వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ పోయకముందు మనం దీన్ని మంచిగా కలుపుకోవాలి పిండిని, అవన్నీ ఒకే దగ్గర కలిసే విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ అయితే పిండిని మిర్చీలకి ఎలా వేస్తామో ఆ కన్సిస్టెన్సీలో అయితే మనం కలుపుకుంటే సరిపోతుంది. మంచిగా వాటర్ సరిపోకపోతే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మీకు ఎంత సరిపడుతుంది అని అనిపిస్తుందో అప్పటి వరకు మంచిగా వాటర్ యాడ్ చేసుకుంటూ అయితే కలిపేసుకోండి పిండిని. ఇక్కడ పిండిని చాలా మంచిగా కలుపుకోవడమే మెయిన్ రోల్ అన్నమాట. మనం నార్మల్గా మిర్చి చేసేటప్పుడు ఇవన్నీ యాడ్ చేయకుండా చేస్తాం కదా, సో ఆ మిర్చి చేసేటప్పుడు మనం పిండిని కలిపి మంచిగా కాసేపు అలా రెస్ట్లో ఉంచేస్తాం కదా. ఈ పిండికి అవసరం లేదు, ఎందుకంటే రెస్ట్లో ఉంచినాం అనుకోండి కొంచెం గట్టిగా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఒకవేళ గట్టిగా అయితే మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చేస్తే సరిపోతుంది. పిండి అయితే ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే జారుడు జారుడుగా మంచిగా క్రిస్పీగా వస్తాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇంకా అంటే ఫ్రై కోసం అంటే డీప్ ఫ్రై కోసము మనం ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా నేను మిర్చి తీసుకున్నాను. మిర్చి తీసుకున్న తర్వాత ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న పిండిని అయితే మిర్చిలాగా వేసేసుకోవాలి. సో ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇవి కలర్ కూడా కొంచెం వైట్ వైట్గానే ఉంటాయి. ఇందులో మనం కారం అనేది యాడ్ చేయలేం కాబట్టి మిర్చితోనే తినేస్తాం కదా, ఎందుకంటే లోపల మిర్చి కూడా క్రిస్పీగా అయిపోతుంది. సో మనం మనకి కారం వేయాల్సిన అవసరం లేదు, దీంతోనే తింటే సరిపోతుంది.
ఇలా ఈ కలరింగ్ వచ్చే వరకు అయితే ఉంచాలి. తొందరగానే వచ్చేస్తుంది. సో తొందరగానే అయిపోతుంది అన్నమాట. ఇలా వచ్చిన తర్వాత వీటిని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఆయిల్ అంతా వెళ్ళే బౌల్ ఉంటుంది కదా, అందులో వేసేసుకోవాలి. అండ్ ఈ మిర్చి వేసే విధానం అన్నమాట. సో సింపుల్గా ఇలా జస్ట్ డిప్ చేసి ఇందులో వేస్తే సరిపోతుంది. ఎంతో కమ్మగా ఉండే బజ్జీలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. కొందరు మిర్చీలు కూడా వేయడానికి రాదు, మనం ఇలా కూడా వేసుకోవచ్చు, లేదంటే మధ్యలో ఇట్లా మన ఫింగర్స్ పెట్టి కూడా అలా చేయొచ్చు. సో ఇది మనం మొత్తం మిర్చిని తినేస్తాం కాబట్టి మధ్యలో ఉన్న సీడ్స్ని అయితే ఏం తీసేయలేదు. డైరెక్ట్ మిర్చిని డిప్ చేసి అందులో పిండిలో ఆయిల్లో అయితే వేసేసుకున్నాము. సో రెడీ అయిపోయాయి. చాలా క్రిస్పీగా కమ్మగా ఉండే అటుకులతో చేసిన మిర్చీలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ వేలో అయితే చేసేసుకోవచ్చు ఇంట్లో ఉండే వాటితోనే. సో ఖచ్చితంగా ఇంట్లో అన్నీ ఉంటాయి, నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ. సో ఎంత సింపుల్గా ఉంది కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. That's all for today. Bye.